అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో చాలా బాగుంటుందండి. అమ్మవారికి అయితే ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. ఆషాఢ మాసంలో ఇంటి దేవతకైతే చీర అవన్నీ పెట్టుకొని పూజ అయితే చేసేసుకుంటున్నానండి. సంవత్సరం సంవత్సరం ఉగాది అప్పుడు పెట్టుకుంటున్నానండి. ఉగాది పండుగ అప్పుడు. ఈ సంవత్సరం ఉగాది పండుగ అప్పుడు చేయలేకపోయానండి. మా వారు ఇంట్లో సరిగ్గా కూడా ఇదేనండి. ఈ పనుల వల్ల మాకు గుడి పనులు బయట ఊర్లో ఎక్కువ అండి. మాకు ఇంట్లో అయితే ఎక్కువ రోజులు కానీ అలాంటప్పుడు ఉండడండి. ఏదో ఒక రోజు వచ్చామా వెళ్ళిపోతాడా అనమాట. ఇంట్లో దొరక్క అని చెప్పి సరిగ్గాను ఎక్కువ బయట ఊర్లోనే పనులు అయితే చేస్తారండి మా వారైతేను. అమ్మవారి గుడులు కట్టే పని ఉగాది అప్పుడు పెట్టుకోలేకపోయాము. ఎప్పుడైనా ఉగాది అప్పుడే పెట్టుకుంటామండి. ఇతడా పెట్టలేకపోయాను అని చెప్పేసి ఆషాఢ మాసంలో అయినా పెట్టుకుందామని చెప్పి ఆషాఢ మాసంలో పెడుతున్నానండి. అంటే ఇంట్లో ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే చాలా ఇబ్బంది కదండి, ఇబ్బంది అయిపోతూ ఉంది. ఇప్పుడు చేస్తాము, రేపు నెలలో చేస్తాం, ఇప్పుడు చేస్తాం, అప్పుడు చేస్తాం అని చెప్పి అట్ట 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 చాలా టైం అయితే అయిపోయిందండి. పెట్టుకోకపోతే ఇంట్లో ఏమో అసలుకి ఏమీ కొంచెం మనశ్శాంతిగా లాగా ఏమీ ఉండదండి. అలాగా అమ్మవారికి ఇంటి దేవత పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం చిరాకులు చిరాకుగా కొంచెం అలాగా ఉండిపోతుంటే అని చెప్పి నిన్న ఆదివారం రోజైతే ఇలా చేసుకున్నానండి. ఇంట్లోనే నిత్య పూజ వెంకటేశ్వర స్వామికి పూజ అయితే చేసేసుకొని తర్వాత అయితే ప్రసాదాలు చేస్తున్నానండి. అమ్మవారికి పాల పొంగలు పెట్టుకుంటామండి. పాలు, బియ్యము, కొంచెం పెసరపప్పు అవన్నీ వేసేసి కొంచెమే పెడుతున్నానండి పొంగల్ అయితే. అమ్మలు కూడా చేసేసాను. కొంచెం బియ్యం వేసేసి రాగి పిండి వేసేసి అమ్మలు చేసేసుకుంటే కొంచెం పెరుగు పోసేసి కొన్ని ఉల్లిపాయలు కొత్తిమీర అవన్నీ వేసేసి అమ్మలు చేసేసుకుని అమ్మలు కూడా పెడతాను. అమ్మవారికి చాలా ఇష్టం అమ్మలకి. ఆషాఢ మాసంలో అది చేసుకుంటే ఇలాగా చాలా మంచిది. గ్రామ దేవతకు కానీ ఇంట్లో మాకైతే పోలేరమ్మవారు మా ఇంటి దేవత. మా అత్తగారికి అందరికి కూడాను వాళ్ళు చేసుకుంటున్న బట్టి నేను కూడా అలాగే చేసుకుంటున్నానండి. అంటే కోడిని అలాంటి అంటే ఏం చేయమండి ఇంట్లోనూ. అంటే అమ్మవారికి చీర, జాకెట్లు, పళ్ళు, గాజులు, మన ఆడవాళ్ళు ఏమేమి పెట్టుకుంటామో అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టేసి నైవేద్యాలు పెట్టేసి టెంకాయ కొట్టుకొని సాంబ్రాణి వేసుకొని దండం పెట్టుకుంటామండి. మా వారైతే అమ్మవారిని తీసుకొచ్చి తయారు చేస్తున్నారండి. అమ్మవారు అంటే తీసుకొచ్చేది ఏం లేదండి, పుట్టమట్టి తీసుకొచ్చి మట్టితో అమ్మవారిలాగా తయారు చేసి పసుపు కుంకుమ పెట్టేసుకొని యాపమండలు అవన్నీ వేసేసి తయారు చేస్తారు. నేనైతే ఈ లోపల వచ్చేసి పొంగలి అవన్నీ చేస్తున్నానండి. నెయ్యి, పాలు అవన్నీ వేసేసుకొని పొంగల్ అయితే రెడీ చేసేస్తాను. ఎక్కువ నెయ్యిని పాలండి అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా చేసేసాను. పొంగల్ అయితే రెడీ అయిపోయింది.
పిలిచి మళ్ళీ.
చూడండి, పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చిందండి. అమ్మవారికి పెట్టుకుంటే చాలా మంచిదండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది పోలేరు అమ్మవారికి. ఉందండి. మా వారైతే ఎర్రది జాకెట్ బిట్టు వేసేసి తర్వాత అరిటాకు వేసి దానిపైన కొంచెం పేపర్ అండి, పేపర్ కూడా వేసేసి ఇదిగో అమ్మవారిని అయితే తయారు చేశారు. పసుపు, కుంకుమ అవన్నీ పెట్టేసుకొని అలంకరించే చూడండి, చీర మార్చుకొని మళ్ళీ స్నానం చేసుకొని వచ్చేసి అమ్మవారికి అయితే పూజ అయితే చేసేస్తున్నాను. దీపారాధన చేసేసుకొని అన్ని ప్రసాదాలన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టేసుకొని పళ్ళు, చీర, జాకెట్ అవన్నీ పెట్టేసుకొని సాంబ్రాణి ధూపం వేసేసుకొని దండం పెట్టేసుకున్నానండి. మంచిగా ఉండాలి తల్లి అని చెప్పి. కర్పూరము సాంబ్రాణి వేసేలకి ఇల్లంతా కూడా చాలా మంచిగా అనిపించిందండి. మా వారైతే గంట కొడుతున్నాడు, నేనైతే హారతి ఇచ్చేస్తున్నాను అమ్మవారికి. సాంబ్రాణి ధూపం అయితే ఎక్కువ వేసేసామండి. ఇల్లంతా కూడా చాలా సువాసన, అసలు చాలా మంచిగా అనిపించిందండి. నాకు అలాగ చేసుకోవటమే చాలా ఇష్టము. కుండ తీసుకొచ్చి కుండలో పెట్టానండి. అంబలైతే కుండలో పెడితే చాలా మంచిది కదని చెప్పి కుండని పసుపు, కుంకుమ అవన్నీ పూదిచ్చి రాగి చెంబు నిండా నీళ్లు, కుండలో అంబలి పెట్టేసి అన్ని నైవేద్యాలన్నీ కూడా పెట్టేసుకొని బయటికి వెళ్ళిపోయామండి. తలుపేసుకొని బయటికి వెళ్ళిపోతే అమ్మవారు ఆరగిచ్చద్ది అని చెప్పి నేనైతే పూలతో నమస్కారం చేసుకొని అమ్మవారికి మనం ఎప్పుడో సంవత్సరానికి ఒక తడ పెట్టుకున్నానండి. బాగా పెట్టుకున్నానండి, చాలా బాగుంది.
పోలేరు అమ్మవారండి మాకైతేను. ఇక అలాగా పెట్టేసుకున్నాను. అంటే కోడిని అలాంటివి అయితే ఏం చేయమండి మేము ఇంట్లోనూ. అలాంటి మా వారైతే అసలు చేయరు. మా అత్తగారు మామగారు వాళ్ళు అయితే చేసేవాళ్ళు, మేమైతే చేయట్లేదండి. ఇంట్లో కోడిని అలాగ చేయము. మేము ఉండేది నెల్లూరు కాబట్టి టౌన్లోనే ఇక్కడ అమ్మవారి గుడి ఎక్కడ ఉంటుందని కూడా పెద్దగా తెలియదండి. పోలేరమ్మ మాకు. మేము కుమ్మరోళ్ళం కాబట్టి మామూలుగా ఇంట్లోనే పెట్టుకుంటాం. కుమ్మరోళ్ళు అమ్మవారినే తయారు చేస్తారు కదండి పోలేరు అమ్మవారిని అని చెప్పేసి బయట నుంచే కోడిని తీసుకొని అక్కడే శుభ్రం చేయించుకొని తీసుకొచ్చారండి. టైం అయితే ఆ రోజు నిన్న ఆదివారమేనండి. ఆదివారం రోజు టైం అయితే 1:30 2 అయిపోయిందండి. పొద్దుటి నుంచి కూడా ఏమి తినకుండా అట్లా అలాగే ఉండి అన్ని పనులు చేసుకుంటా అమ్మవారికి పూజ చేసుకుని ఆ టైం అయిపోయిందండి. చెరు కొంచెం అయితే అన్నం పెట్టేసుకొని పిల్లలకు కూడా పెట్టేసి చూడండి అమ్మవారి దగ్గర ఉండి ప్రసాదాలన్నీ కూడా అందరికీ పెట్టేశాను. అంబలి, పొంగలి, సలివిడి కూడా చేశానండి. అమ్మవారికి సలివిడి అంటే చాలా ఇష్టము. ఇదండి చికెను నాటుకోడి తీసుకొచ్చి అక్కడే షాప్ దగ్గరే కటింగ్ చేయించుకొని వచ్చారు. కుక్కర్లో అయితే పెట్టేశానండి, తొందరగా అయిపోయింది. భోంచేస్తున్నాము మేమైతే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో ఇంతేనండి. అందరికీ బాయ్ అండి.